హాయ్ అండి, హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మా ఆయన అయితే నైట్ వెళ్ళి మా డ్యామ్ ఉందండి మాకు, పీతలు పట్టుకొచ్చారనమాట. మాది గిరిజనుల ప్రాంతం కాబట్టి గిరిజనులు ఒక అతను మా ఇంటికి వచ్చాడు. అతనితో బాగు చేపిస్తున్నాడు అనమాట.
అక్కడ చెత్త ఎక్కడ?
పీతలు చాలా పీతలు తీసుకొచ్చారు.
కాళ్ళు దీని మీద వేయరా బాగుంది.
నైట్ వెళ్ళారనమాట. నైట్ పన్నెండు గంటలకు వెళ్ళారు, పదకొండు గంటలకు వెళ్ళారు. రెండు రెండింటి వరకు తీసుకొచ్చారనమాట. పీతలు తీసుకొచ్చారు, కొన్ని చేపలు కూడా పట్టుకొచ్చారనమాట. ఈ నైట్ అయితే బయటకు వస్తాయి కదా పీతలు, అందుకని నైట్ వెళ్ళారనమాట. చాలా పీతలు తీసుకొచ్చారు.
దగ్గర
ఇతను గిరిజనులు అతను అనమాట. మన వీడియోలో భాష మాట్లాడించాను కదా, అతనే ఇతను బాగు చేస్తున్నాడు అనమాట.
అందరూ మాసం రాత్రి
చూడండి, చాలా పీతలు పైకి వచ్చేస్తున్నాయి అనమాట.
చేతిలో.
పట్టేసిందా? కలర్ పీతలు కాదు, బ్లాకే అనమాట. బ్లాక్ పీతలే ఇవన్నీ కూడా, నాటు పీతలు అనమాట. పైకి ఎక్కేస్తున్నాయి, బతుకున్నాయి అనమాట. వాటర్ వాటర్ నిండా పోసాము నైటు, వాటర్ తీసేసాం అనమాట. ఇవి ఏం చేశానంటే అతను క్లీన్ చేసి ఇచ్చేస్తాడు మనకి. నేనైతే కొంచెం కర్రీ చేసి కొంచెం అయితే ఫ్రై చేశాను అనమాట. విలేజ్లో అన్నీ దొరుకుతాయి కదా, మాకు డ్యామ్ ఉంది పక్కన. డ్యామ్లో చాలా ఉంటాయి చేపలు, రొయ్యలు, పీతలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఖాళీగా ఉన్న ప్రతిసారి సరదాగా అలా వెళ్ళి ఇవన్నీ పట్టుకొస్తూ ఉంటాడనమాట మా హస్బెండ్. నా పాత ఛానల్లో చాలా పెట్టాను నేను, పీతలు రొయ్యలు వీడియోలు చాలా పెట్టాను. భీమవరం నుంచి వచ్చాయి అనమాట మాకు. ఇవైతే మన డ్యామ్లోయే. మొత్తానికి అతను క్లీన్ చేసి బాగు చేసి ఇచ్చాడనమాట. పీతలన్నీ ఇవే అనమాట. నీట్గా బాగు చేశాడు. నిమ్మరసం కూడా వేస్తే స్మెల్ పోద్ది అనమాట. నిమ్మరసం కూడా వేసి క్లీన్ చేసి ఇచ్చాడనమాట. ఇంకా వీటిని అయితే సగం కర్రీకి రెడీ చేసుకున్నాను, సగం అయితే ఫ్రైకి అనమాట. ఈరోజు ఖాళీగానే ఉన్నారు ఇంటి దగ్గర అనమాట. చక్కగా వండమని చెప్పారు. నాకైతే పీతల కర్రీ రాదు, అలాగే పీతల ఫ్రై కూడా రాదనమాట. నేర్చుకున్నాను. మా ఆడపడుచు నాన్ వెజ్ బాగా వండుతుందనమాట. మా చిన్న ఆడపడుచు నేర్పించింది నాకు పీతల కర్రీ, రొయ్యల కర్రీ, ఫిష్ కర్రీ తన దగ్గరే నేర్చుకున్నాను నేనైతే. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసాను, ఆనియన్స్ చిల్లీస్ తరుక్కొని ఇలా వేసుకొని వేయించుకున్నాను. అవి మగ్గిన తర్వాత ఇవన్నీ వేసేసాను. వేసి కొంచెం సాల్ట్ పసుపు వేసి కొంచెం మగ్గనిచ్చేసాను అనమాట. ఉడకాలి.
ఈ కేజీ పైనే ఉన్నాయన్నమాట పీతలు వచ్చి కేజీ పైన వచ్చాయి. కొంచెం ఫ్రై కొంచెం అనమాట. ఇవి పెంకులా ఉంటాయి కాబట్టి కొంచెం చితక కొట్టుకోవాలి. కాళ్ళు పెద్ద కాళ్ళు ఉంటాయి కదా, అవి అయితే చితక కొట్టుకోవాలి. అప్పుడు అంతా మసాలాలు ఉప్పు కారం అన్నీ పడతాయి అన్నమాట. చితక కొట్టాను, ఇంచక్క ఉప్పు కారం అయితే పడుతుంది. స్లోగా మంట పెట్టి మగ్గనిస్తున్నాను అనమాట. పాత ఛానల్లో చాలా అప్లోడ్ చేశాను వీడియోస్ అయితే, ఆ ఛానల్ రీసెట్ అయిపోయింది కదా. ఫస్ట్గా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని ఫాలో అవ్వండి. మగ్గిన తర్వాత నేను కారం వేసాను అనమాట. మగ్గిన తర్వాత కారం వేసాను. ఇంకా మగ్గాలి. ఇవి వండేలా వండితే చాలా బాగుంటాయి అన్నమాట. చింతపండు గుజ్జు వేసుకోవాలి, టమాటా పేస్ట్ వేసుకోవాలి. కొంచెం అయితే ఫ్రైకి ఇంకా వేయించాను అనమాట నేను. ఆయిల్ వేసుకొని ఇంకా ఇవి మిగిలిన ముక్కలు వేసుకొని కొంచెం పసుపు సాల్ట్ వేసి ఆయిల్లో వేయించుతున్నాను అనమాట ఫస్ట్. ఇవి చాలామందికి పగలగొట్టుకొని తినాలంటే కష్టం కదా, కాబట్టి కొంచెం కొరికి తర్వాత పెంకు తీసేసి మాంసం అయితే తినాలి. కొంతమంది అయితే నమిలి మింగేస్తారు కూడా పిప్పు పోసేసి. మసాలాలు వేసేసుకున్న, కారం వేసుకున్నాను, మసాలా వేసుకున్నా. లాస్ట్లో నేను ఆడించి పెట్టుకుంటాను ఎప్పుడు కూడా మసాలాలు ఇంట్లో. అల్లం వెల్లుల్లి పేస్టు మసాలాలు అన్నీ కూడా పేస్ట్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఒక పక్క కర్రీ, ఒక పక్క ఫ్రై అనమాట. కుక్ అవుతుంది. పులుసు పోసేసాను. పీతలు అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్.